హాయ్ ఫ్రెండ్స్, నేను MKTV మ్యాకం కిరణ్. 2 లక్షల మంది సబ్స్క్రైబర్స్ చేరుకున్న తరుణంలో మన సబ్స్క్రైబర్స్ అందరికీ ధన్యవాదాలు. కళని గౌరవించండి, కళాకారాన్ని ప్రోత్సహించండి. Please subscribe my channel.
ఒడిసేటి పొద్దుల మెలిగేటి దియ్యోల పున్నపు ఎన్నీల పూసిన తంగడోల 66 వస్త్రేఖలు 36 చంద్రరేఖలు చెంపలు చెక్కుడు అద్దాలు కళ్ళు కలవరేఖలు బొమ్మలే సింగిడీలు. ఆ 60 కోట్ల ఆడోళ్ళ అందమంతా అడవిల్ల ఒంటి మీద ఉన్నది. ఇప్పటికైనా అప్పటికైనా అన్నాడు కరకర కరకర పొద్దు వడవంగా ఎవరైతే ఉడతారో వాళ్ళ ముఖాలు నిండు తేజస్తోని కలతోని ఉట్టి పడతాయట. నా చీకట్ల రాత్రి పుట్టిన ముఖాలన్నుర్రో అంత బాబు బాబు పాలైతే ఆట కథ కాడికి వచ్చినాక నిర్లచ్చినాక ఇంటి పోతారాట రాత్రి పుట్టినోళ్ళు తానాలు వద్దామని అల్లల్లో అరవేరల్లో అల్లల్లో అరవేరల్లో ఓరి దారుడు వండకు చేరవచ్చరా అల్లల్లో అరవేరల్లో ఓరి దారుడు వండకు చేరవచ్చరా అల్లల్లో అరవేరల్లో. ఎందుకు ఓరి తడివేడి రాకాలు అల్లల్లో అరవేరల్లో ఓరి తడివేడి రాకాలు అల్లల్లో అరవేరల్లో వాళ్ళు తనమూలు రావయ్య అల్లల్లో అరవేరల్లో. ఒకరి దానాలు పోతున్నారు కొన్ని ఐదు కొబ్బరితో పుట్టు పనులు తింటున్నారు. కన్న తల్లి ప్రేమ ఘనమైన ప్రేమ కడవ ప్రేమ తల్లి కష్టాల పాలు వాడుతారు. అయ్యో రామ రామ ఓ రామ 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 రామ. వాళ్ళు ఏడుగురు దాసి వాళ్ళు రామ రామ. అయ్యో బాలుడు బాగా కట్టినారు రామ రామ. కన్న తల్లి వేడికి విధ ఉరికి వచ్చింది. ఏడుగురు దాసులు పుట్టిన బిడ్డలెత్తుకోని ఓ తల్లి నీకన్నా ఎక్కువ నాకెవరు, నాకన్నా ఎక్కువ నీకెవరు ఓ తల్లాని. అయ్యో తల్లి చేతులు పెడదామని రామ రామ. వాళ్ళు తల్లి వేడికి కట్టినారు రామ రామ. ఓ తల్లి హైమవాతి దేవి, ఆవ నీ కడుపు లోపల ఆవో బిడ్డతోడ కొడుకు బలవాని నువ్వు వెళ్ళిపోతే నీకు మళ్ళ బిడ్డ పుట్టింది ఓ కన్న తల్లి. మళ్ళ నీకు బిడ్డ అన్నవోలే కన్న తల్లి హైమవాతి దేవికే అవ్వా. ఎనలేని దుఃఖాలు ఎంబడస్తున్నాయా ఓ తల్లులారా.
భగవంతుని మీద మన్ను అయ్యా, నాకు బిడ్డ తోడ కొడుకు బలవాని చెప్పిండు, నాకు మళ్ళా బిడ్డను అడిగి కట్టిండు. బిడ్డల గంటనేమో చిన్నతనమో అందరు, కొడుకుల గంటనేమో గొప్పతనమో అన్నారు. ఆ రేపు రేపటి కాలాన ఈ బిడ్డల పెళ్ళిళ్ళు ఎత్తే అత్తగారి పట్నం వెళ్ళిపోతే మా ఇంటి ముందడా మేము మోకాళ్ళ ముందడికై మోసేతులకై మేము మంచాల పడి మేము చచ్చిపోయినాడు. మంచాల పడ్డ నాడు ఇక్కడ అన్నం పెట్టే కొడుకు లేడు, చచ్చిపోయినాడు దానం చేసుకునే కొడుకు లేకపోయనమ్మా. ఎవరు లేని పాపం నేనేమి ఎత్తిరా దేవుడా. కన్న తల్లి హైమవాతి ఓ దేవుడా, అయ్య కన్న తల్లి హైమవాతి ఓ దేవుడా, తల్లి చెట్టులో ఉన్న తల్లి ఓ దేవుడా, అయ్యో పుట్టోల నేల మీద నవ్వలారా,
నారాయణ,
నేను ఎవరి లేని పాపం రా ఓ దేవుడా, అయ్యో నేనేమి చేసినారా భగవంతుడా, నేను ఎవరి లేని దొంగతనము ఓ దేవుడా, అయ్యో నేనేమి చేసినా భగవంతుడా, నువ్వు అన్నం ఉన్న వారికి రా ఓ దేవుడా, నువ్వు పిల్లలని రా ఓ దేవుడా,
ఎవరు లేని పాపము రామో దేవుడా, అయ్యో నేనేమి చేసినారా భగవంతుడా, ఎవరు లేని దొంగతనము ఓ దేవుడా, నేనేమి చేసినారా భగవంతుడా, నువ్వు అన్నమున్న వారికి రామో దేవుడా, నువ్వు పిల్లలని రామో దేవుడా,
నువ్వు పిల్లలున్న వారికి రా ఓ దేవుడా, నువ్వు అన్నము ఇవ్వవురా ఓ దేవుడా,
నువ్వు పిల్లలున్న వారికి రామో దేవుడా, నువ్వు అన్నము రామో దేవుడా.
నాకు బిడ్డ తోడ కొడుకు బలవారి నాకు అబద్ధం చెప్పినవు. ఇవాళ నా భర్త రాస కచేరి కాని ఇంటికి వచ్చిన పోలే, నా భర్తతోని ఈ మాట నేనెట్లా చెప్పుకుందురాని అయ్యో బిడ్డను పట్టుకొని హైమాతు ఇక కలకల కన్నీరు తీసేం కమలారా,
ఇక బిడ్డను పట్టుకొని హైమవాతి ఇక కలకల కన్నీరు తీసే అమలారా,
అయ్యో వల్ల వల్ల తల్లి కాదు నారాయణ,
ఇక వల్ల వల్ల తల్లి కాదు నారాయణ,
అయ్యో వలపోయేవాటను రా నారాయణ.
ఇక వలబోయే వచ్చను రా నారాయణ.
కన్న తల్లి చూడుంది మేడలల్లా బిడ్డ, నా కడుపు లోపల ఇద్దరు బిడ్డలా, ఈ బిడ్డల పెళ్లిని ఎట్లా చెయ్యాలి, ఈ బిడ్డను పెంచి పెద్ద చేసి ఎత్తి ఒక ఇంటికి ఇచ్చి పెళ్లి చేస్తే నా ఇల్లు చిన్న పోతుంది. నాకు ఇవల్ల అది సతిని పెన్నాడేది సంసార సుఖముకే, సుతుల పోషించేది ముందు గతుల కొరకు అంటారు. సతి అంటే భార్య, సుతులు అంటే కొడుకులు బిడ్డలు. ఆ ఇవాళ నా కడుపు లోపల ఒక్క కొడుకన్న లేకపోయినా వల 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 తీరంగా గప్పుడే రాజ్యాల రాజు అమరంగ మహారాజు భవనాల వేదిక వచ్చిండు. బామా ఓ బామాయి మవాతి,
నా రావు చిన్నదానా నా భార్య,
ఏడేడు మేడల్లా ఓ బామా,
అయ్యో ఏడేడు మేడల్లా ఓబామా,
నీ నీలారి కళ్ళల్లా నా భార్య,
నీ నీలారి కళ్ళల్లా నా భార్య,
ఇక నీళ్లు తిరుగుతున్నాయమ్మ హైమవతి,
నీళ్ళు తిరుగుతున్నాయమ్మ హైమవాది,
నీ గవ్వలాంటి కళ్ళకమ్మ ఓ బామా,
నీ గవ్వలాంటి కళ్ళకమ్మ ఓబామా,
ఇక రవ్వలోల సిరుకులన్న నువ్వు అడిగినా,
రవ్వలోల చిలుకులన్న అడిగావా,
గవ్వలాంటి కళ్ళకు రవ్వలోల సిరుకులు అడుగుతున్నావు బామా హైమవతి, నీకేం బాధ వచ్చే, నీకేం కట్టం వచ్చే, ఎందుకొరకు ఏడుతున్నావు బామా, నీకు వచ్చిన బాధలు నాతో ఎక్కువ అన్నాడు రాజు.
నాదా నాదా ప్రాణేశ్వర ఇక నాదరావే నాదా, నాదా మనసులో నా మాట
మనసులున్న మాట
నాదో.
ఎందుకు ఏడుతున్నావే
భర్త కష్టపడ్డ భార్య అన్నారు, భార్య కష్టపడ్డ భర్త అన్నారు. నీ నోట సెలవు తీసుకొని మన బిడ్డతోడ కొడుకు కొడుకు బలంగా అన్నాను ఏడుగురు దాసుల తీసుకొని నేను కోడితే ఊళ్ళ పూజలు చేస్తే భగవంతుడు బిడ్డతోడా ఆ కొడుకు బాలవారి
బామా?
కొడుకు బాలవాణి మళ్ళా బిడ్డన్నారా, దేవుడోడి గట్టే రేపు రేపటి కల్లా
ఆ మల్ల బిడ్డన్నారా ఆ దేవుడోడి గట్టే ఆ రేపు రేపటికల్లా రేపు రేపటికల్లా మనం మోకాళ్ళు ముందరికై మోసేతులకై మనం మంతాల పడ్డ నాడు బుక్కలన్నం పెట్టే కొడుకు లేడు. ఆ మనం చచ్చి వేయినాడు దానం చేసుకునే కొడుకు లేడు. మనకు మల్ల బిడ్డ పుట్టినది వనాలా, నేను ఏమంటే చెప్పుకుందు వనాలా.
మనకు మళ్ళా బిడ్డ పుట్టినాదే ఓనారా, నేను ఏమంటే చెప్పుకుందే ఓనారా.
హైమావతి భర్తను చూసుకుంటా కలకల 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 కంటతాడ పెట్టంగా, నాదా కోటి ఆశలు పడ్డాము, కొండంత బలం మన వల్ల కొండంత బలం అనుకున్న కొడుకు పుడితే, కానీ ఆ భగవంతుడు నన్ను మోసం చేసిండు అయ్యా, ఇవాళ కొడుకు పుడతాడని అబద్ధం ఆడు మళ్ళీ నాకు బిడ్డను ఒడి కట్టిండు అన్నది.
ఆ ఆ ఆ ఆ ఆ
బిడ్డను ఒడి కట్టిందని కలకల కలకల కంటతాడ పెట్టంగా రాజుని అమరంగా మా రాజు బామాను ఎందుకు ఏడుతాను, కొడుకు అయితేంది బిడ్డ అయితేంది, మన కడుపు లోపల ఈ బిడ్డన్న ఇద్దరు బిడ్డలు పుట్టిండ్రు కానీ ఈ భూప్రపంచం మీద ఎందరో మరి గొడ్డోళ్ళు లేరానమ్మా అని ఎడిసేటి బారును కన్నీళ్ళు ఊడిసిండు. ఈ బిడ్డలనే కొడుకు లెక్కదాద్దాము, కొడుకులైతే బిడ్డలైతే అని ఆ భార్యకు ధైర్యం చెప్పిండు అమరంగరాజు. ఏడేడు మేడలల్లో ఉకుంచ ఒకదాయి, ఉగ్గు ఒకదాయి, పాలి ఒకదాయి, పండబెట్ట ఒకదాయి పెట్టి బిడ్డలను పెంచుకొని భార్య చేత 5 కమలాల అన్నం పోసేసి కచ్చేరి కాడికి రాజు ఆయే. ఆ భవనాల లోపల పచ్చిపాలు తల్లి వయ్యబడ్డనా, పౌరంగా బిడ్డలు తాగబడ్డనా,
పాలు తల్లి వయ్యవట్టనా, పావురంగా బిడ్డలు
ఆ పచ్చిపాలు తల్లి వయ్యబడ్డనా, పౌరంగా బిడ్డలు తాగబడ్డనా,
చచ్చటి పాలు తల్లి వయ్యవట్టనా, పావురంగా బిడ్డలు
ఆ ఉప్పుపాలు తల్లి వయ్యబడ్డనా, పూరంగా తల్లి వయ్యబడ్డనా,
తల్లి వయ్యవట్టనా, పాలు తల్లి వయ్యవట్టనా,
ఆ ఉప్పుపాలు తల్లి వయ్యబడ్డనా, పూరంగా తల్లి వయ్యబడ్డనా,
పాలు తల్లి వయ్యవట్టనా, ముగ్గురంగా బిడ్డలు
ఊరుండి ఎవరాల పాల మీద మిగడాలి, పౌరం కొద్ది పెరుగు మీద మిగడాలి, ప్రేమ కొద్ది సాగు పెద్ద చేస్తాంది. దినమంటే ఒక్క రోజు, పక్షం అంటే వారం రోజులు, మాసం అంటే నెల. ఆ అట్ల దినదిన ప్రవర్తన 3 ఏళ్ళ 21 దినం పిల్లలు పెరిగే 3 ఏళ్ళ 21 దినం బిడ్డలు పెంచింది. 3 ఏళ్ళ 21 దినం నాడు పుట్టినోళ్ళకు పురుడు వెయ్యాలి, సచ్చిన వాళ్లకు దినకర్మలు వెయ్యాలి, పెరగంగా పెళ్లి వెయ్యాలన్నారు. నా బిడ్డకు పేరు పెట్టిస్తానని అమరంగ మహారాజు వేద వేద భట్టు బ్రాహ్మణులు వినిపించి ఆగో మరి దుమ్ములు దులిపి దుప్పట్లు వరిసి ఆ మూలకున్న కుర్చీలు అటుకొచ్చి ముందర వేసి ఆ కుర్చీల మీద కూర్చున్న పెట్టి బ్రాహ్మణులకు దండం పెట్టిండ్రు. అయ్యా మా కడుపు లోపల మళ్ళ బిడ్డ పుట్టింది, ఆ బిడ్డ పేరు పెట్టుమని వచ్చిన బ్రాహ్మణోత్తములు వాళ్ళనే తుల పంచాంగాలు అడిగి చూసినట్టున్నది, సూర్యబలం ఉన్నది, చెప్పినట్టున్నది, చంద్రబలం ఉన్నదా అని. నీ పేరు అమరంగ మహారాజు, నీ భార్య పేరు హైమవతి, నీ పెద్ద బిడ్డ దైవవతి, నీ చిన్న బిడ్డ పేరు పెడుతున్నవాని ఆగో దేవిక రాణని పేరు పెట్టి దేవిక రాణని పేరు పెట్టి మేము పోతామనంగానే ఆ బ్రాహ్మణులకు కడుపు నిండా అన్నం పెట్టి ఆగో మరి ఎండి బంగారం ముల్లెలు మూటలు కట్టి ఆవుదానం గోవుదానం సువర్ణం అంటే బంగారం దానం చేసి బ్రాహ్మణుల కాలు మొక్కి బ్రాహ్మణుడు దాకా నంపిండ్రు. మరి వచ్చేటోళ్ళు వస్తాను, పోయేటోళ్ళు పోతున్నారు, విందులు నడుతున్నాయి, వినోదాలు నడుతున్నాయి, తాగటోళ్ళు తాగుతున్నారు, తినటోళ్ళు తింటున్నారు. ఆ మేడలల్లా ఏ తల్లికైనా చూడుంది, బిడ్డ పుట్టిన కొడుకు పుట్టినా మరి ఉయ్యాల గట్టి తొట్టె లోపల పిల్లలు వేసి ఉయ్యాల ఊపాలన్నా మరి పాట పాడాలన్న కోరిక ఏ తల్లికైనా ఉంటది. ఆగో బంగారు తొట్టె కట్టి తొట్టె లోపల పొత్తులు వరిసి పొత్తులకు రత్నాలు పోసి ఆ హైమావతి చిన్న బిడ్డ దేవిక రాణికి లాలించి లాలి పాటలు పాడుతున్నది హైమావతి.
రామ
లాలీన గిరికల బంది లాలంబలాలి కెలింగ నిద్ర ఓవే లాలంబలాలి.
లాలి
లాలీన గిరికల బంది లాలంబలాలి కెలింగ నిద్ర ఓవే లాలంబలాలి.
లాలి
ఉంది నాని అయ్యో ఊగేటి ఉయ్యాల పాడేటి జోపాట,
అయ్యో ఊగేడి ఉయ్యాల పాడేడి పాట,
ఊగేటి ఉయ్యాల పాడేటి జోపాట,
ఊగేడి ఉయ్యాల పాడేడి పాట,
బాబమ్మ
ఊగేటి ఉయ్యాల పాడేటి జోపాట, పందిన గిరికల బంది లాలంబలాలి
బాబమ్మ కెలింగ నిద్ర ఓవే లాలమ్మలాలి.
బందీన గిరగ బందీన రమ్మలాలి, కెలింగ రమ్మలాలి.
అయ్యో మూడు ఏడుకు
ఉయ్యాల కట్టో ఉయ్యాల కట్టి
ఊగువాని మీ అమ్మ
పల్లె తిరగచ్చు పల్లె తిరగచ్చు.
లాలి గిరగ బందీన రమ్మలాలి, కెలింగ రమ్మలాలి.
అయ్యో పల్లేరు ఎల్లా పరపుల్లు వరుసో పండు అని మీ అమ్మ పల్లె తిరగచ్చు ఊరు తిరగచ్చు.
వరుసో పరపల్లి వరిసి
లాలి గిరగ బందీన రమ్మలాలి, కెలింగ
ఉంది తాతారా
తాతాగో
రమ్మలాలి.
లారీ లాలనుకుంటా పాట పాడుతున్న జోల పాట పాడుకుంటా ఇంత ఇంత బిడ్డ
తాత నవ్వుతాడు.
ఒరే
ఒక్క నెల రెండు నెలల
రెండు
రెండు ఒకటే మూడు నెలల బాల ముచ్చట పెడతాయున్నదో ఇంత ఇంత బాల. 3 నెలల బాల పెరుగుతున్నది. 3 నెలల బాల పెరగంగా కన్న తల్లి హైమవాది ఒక్కరోజు దినమందు ఆగో ఆ బిడ్డకు ఎడమ సంక బావగట్టి ఎడమ సనుపాయం ఇచ్చింది, కుడి సంక బావగట్టి కుడి సనుపాయం ఇచ్చింది. బిడ్డ వండుకున్నది. నా బిడ్డ వండుకున్నదా అని ఆ బిడ్డను తీసుకుపోయి ఉయ్యాల లోపల వండబెట్టి నా బిడ్డ వండుకున్నది. నేను నా బిడ్డ లేవక ముందు కమలమంత అన్నం తింటారా అని వంటశాలలకు వచ్చి పల్లెములు అన్నం వేసుకున్నది.
ఏడేడు మేడల్లనే అమ్మా ఓ ఎవ్వలారో
రామ
మానవ జీవితం చూడుండ్రి ఎవ్వలారో. ఇచ్చటోడు ఈశ్వరుడు, తలరాత రాసటోడు బ్రహ్మదేవుడు. ప్రాణం తీసుకుపోయే వాడు యముడే యమధర్మరాజు. యమధర్మరాజు ప్రాణం ఉండబోవంగా కొడుకులు అడ్డవురారు, బిడ్డలు అడ్డవురారు, మనవలు అడ్డవురారు, మనవరాళ్ళు అడ్డవు రాబోరు. ఎక్కడ మన ప్రాణం అనేది పోతుందో అక్కడికి మన కాళ్ళు జవనాథ పడతాయి. నిందలేని మానవునికి బొంద నిండదన్నారయ్యా. గక్కడ రత్నంలో అంటే ఇక్కడికి వెళ్ళ దొప్పుకొని పోతాడు ఆడ దేవుడు. పంతపడే కాడికే పాదాలు జవనాథ పడతాయి. మానవ జీవితం చూడుండ్రి అవలారో, లక్షల అధిపతివైనగా లక్షలకు అధిపతివైనా గాని నీ ఆయుష్ను కొనలేవని తెలుసుకో. కోటి కోట్లకు వారసునివైనా గాని నీ ఊపిరి పోగానే నిన్ను ఊరి బయట పారేస్తారని తెలుసుకో. 100 లక్షల మంది డాక్టర్లు మన వెంబడున్నా నీ పరలోక ప్రయాణము ఆపలేరని తెలుసుకో. ప్రపంచానికి అధిపతివైనా గాని నీ ప్రాణానికి అధిపతివి కాలేవని తెలుసుకో. యావత్ ప్రపంచాన్ని జయించగలిగిన గాని నీ మృత్యువును జయించలేవని తెలుసుకో. ఎన్ని లక్షలు మన దగ్గరున్నా, ఎంత డబ్బు మన దగ్గరున్నా ప్రాణభోగంగా ఈరోజు చూడుండ్రి ఎవ్వరాల. మరి తుమ్మనపల్లి గ్రామం లోపల ఇక్కడ అందరిట్లా కలిసి మెలిసి తిరిగిండు ఆ కన్న తండ్రి. గుడిశాల వారి ఇళ్ళల్లా కన్న తండ్రి మొగిలయ్య ప్రాణం పోవంగా ఆత్మగల్లా కొడుకు మా బిడ్డ, ఆత్మగల్లా బిడ్డలు మా తండ్రి బతకాలనాని హాస్పిటల్ తీసుకుపోయి డాక్టర్ దండం పెట్టిండు. అయ్యా మా తండ్రి ప్రాణం కాపాడు అని దండం పెడితే డాక్టర్ ఏమంటాడో చూడుండ్రి. అయ్యా మా ప్రయత్నము మేము చేస్తాము, ఆ తర్వాత దేవుడు దయ అంటాడు ఆ డాక్టర్ కూడా. మానవ జీవితం చూడుండ్రి ఎవరారో, ఇవాళ మనం పుట్టిన కాడికెళ్ళి మనం ఇంత వయసు వచ్చేదాకా జరిగింది ఎవరైనా చెప్పుతారు, కానీ రేపు జరగబోయేది చెప్పనంటే ఏ మానవుని తరము కావోదు. మానవ జీవితము విలువైన జన్మ అందుకొరకే అన్నారు. నవరంధ్రములనగా 9 రంధ్రాలతోని కట్టుకున్న ఒక ఇల్లు ఇది.
శరీరము లోపల ప్రాణం ఉంటేనే ఈ చెత్తకు విలువనిస్తారు. ప్రాణము జీవి అనేది వెళ్ళిపోతే ఈ వత్తి ఉట్టి చెత్తను ఎవరు కుక్క కాను నక్క కానది. సచినోడి కిందైతే ఏంది మీదైతే ఏంది, కట్నదానం అన్న వేయాలి, లేకపోతే బొందదానం అన్న వేయని అంటారు. మట్టి శరీరము ఎన్ని రోజులకున్న ఇది మట్టి లోపల కలవలసిందే. మానవ జీవితం చూడుండ్రి ఎవరారో, పుట్టింది పురిటిలోనా, పుట్టింది పురిటిలోనా, పోయేది మట్టిలోనా, నీ ఇల్లు స్థిరము కాదమ్మా, ఓ మట్టి బొమ్మ నీ వెంట ఎవరు రరమ్మా. ఉన్న ఆస్తి స్థిరము కాదు, చివరి దాకా ఏది రాదు, గాలిలోన కలసిపోతవే ఓ మట్టి బొమ్మ నీ వెంట ఎవరు రరమ్మా. నీ ఆలి పిల్లలు నీ అన్నదమ్ములు కంటి ముందు నాటకమమ్మా, ఓ మట్టి బొమ్మ నీ వెంట ఎవరు రరమ్మా. పుట్టింది పురిటిలోనా, పోయేది మట్టిలోనా, నీ ఇల్లు వేరే ఉందమ్మా, ఓ మట్టి బొమ్మ నీ వెంట ఎవరు రారమ్మా. అగలుడు ఎవరారో. ఆ తల్లి హైమావతి దేవి ఏమనుకున్నది, భగవంతుడు ఎంత మోసం చేసిండు, నాకు కొడుకునిస్తానన్నాడు, బిడ్డతోడ కొడుకునిస్తానన్న దేవుడు నన్ను మోసం చేసి మళ్ళీ నాకు బిడ్డలే ఓడిగట్టనా, అయినా పర్వాలేదు నాకు ఇద్దరు బిడ్డలైనా నా కొడుకులు ఆదుకుంటానన్నది హైమావతి దేవి. భగవంతుడు చూడుండి ఎవరాలో, దేవుడు నవ్వటోళ్ళనేమో ఏడిపిస్తాడు, ఏడిచేటోళ్ళను నవ్విస్తాడు. జగన్ నాటక సూత్రధారి ఆడే నాటకం లోపల మనం పాత్రధారులమే గాని సూత్రధారులముగా పోము. కన్న తల్లి ఏమనుకున్నది, నా బిడ్డ దేవికి రాని వండుకున్నదమో, నా పెద్ద బిడ్డ దేవాతి 5 ఏళ్ళ బిడ్డ బడికి వేయింది, నా బిడ్డ లేవక ముందుకు కమలవర్ణం తింటాననుకున్నది హైమావతి. అప్పటికైనా ఇప్పటికైనా చూడుండి అవ్వలారా, చిన్న పిల్లలు తెలివితోటి ఉన్నట్టయితే తల్లిని అన్నముదినీయరు, పిల్లలు మారాము వేస్తారు. నా బిడ్డ లేవక ముందు నేను కమలవర్ణం తింటాననుకున్నది హైమావతి దేవి. తల్లి బంగారు పల్లెమూల ఓ దేవుడా,
అయ్యో బంగారు పల్లెమూల ఓ దేవుడా,
తల్లి బంగారు పల్లెమూల ఓ దేవుడా,
అయ్యో బంగారు పల్లెమూల ఓ దేవుడా,
అన్న వేసుకున్నదమ్మా హైమావతి దేవి,
అన్న వేసుకున్నదమ్మ హైమావతి దేవి,
అన్న వేసుకున్నదమ్మా హైమావతి
అయ్యో మెచ్చుకున్నదమ్మ హైమావతి.
తల్లి తెలుగు కలిపినాది ఓ దేవుడు,
అయ్యో తలముఖ కలిపినాది ఓ దేవుడా.
తెలుగు కలిపినాది హైమావతి.
అయ్యో తలముఖ కలిపినాది హైమావతి.
కలిపి నోటీల పెట్టే హైమావతి,
అయ్యో కలిపి నోటీల పెట్టే హైమావతి.
కలిపి నోటీల పెట్టే హైమావతి.
అయ్యో కలిపి నోటీల పెట్టే హైమావతి.
యమ ధర్మరాజు కళ్ళ చూసే ఓ దేవుడు,
యమ ధర్మరాజు కళ్ళ చూసే ఓ దేవుడా.
యమ భాష వేసినాడు మా తల్లికి.
అయ్యో యమ పాశ వేసినాడు మా తల్లికి.
అయ్యో రంభాయి ప్రాణమైన గుంజబట్టరా.
రామమాని ప్రాణమైన గుంజవట్టనా.
అరే యమధర్మరాజు మన ప్రాణం ఉండబోవంగా ఆ దేవుడి మీద నిందె పెట్టి ప్రాణం కొండపోడు. ఏదో ఒక నిందే పోతే ప్రాణం కొండపోతాడు దేవుడు. సమయం రావాలి, సందర్భం రావాలి, ఆయం తీసుకుంటాడు దేవుడు. కాయముల దెబ్బ కొడతాడట. అన్నం తింటుంది ఆ తల్లి, అయ్యో అది అన్నం తింటారా ముగ్గురు పెట్టంగా యువ భాష ఆ తల్లికి అయ్యంగనే ఆ యువ భాష వచ్చినది ఓ దేవుడా.
ఓ దేవుడా.
తల్లి కళ్ళకు చుట్టుకునే అమరాలా,
తల్లి కాళ్ళకు చుట్టుకోనే అమరాలా.
అది మొదటి ముక్క గుంజ వాడే ఆ తల్లికి,
ఇయ్య మొదటి ముఖ గుడిగా వాడే ఆ తల్లికి.
మొదటి ముక్క గుంజ వాడే ఆ తల్లికి.
ఇయ్య మొదటి ముఖ గుడిగా వాడే ఆ తల్లికి.
అయ్యో మింగబోత మింగరాదు ఓ దేవుడు,
ఇక మింగ రాదు ఓ దేవుడా.
కక్కపోతే కక్కరాదు ఆ తల్లికి.
ఇక కక్కవాత కక్కరాదు ఆ తల్లికి.
అయ్యో నరాలు గుంజబట్టే ఓ దేవుడా,
అయ్యో నారాయణ గుంజవట్టే ఓ దేవుడా.
నా మీద వెకిలిస్తా ఉంది ఆ తల్లికి.
ఆ నా పిల్లలకి లిత్త ఉంది ఆ తల్లికి.
అయ్యో దొంగలు దోసినట్టు కాబట్టరా, యమాదూతాలు తరిగినట్టు అమరారా,
ఎవరో దొంగలు దోసినట్టు కాబట్టనా. యమదూతలు తరిమినట్టు అమరాలా.
నలుగురు దూతలచ్చి ఓ దేవుడా,
ఆ నలుగురు దూతలు వచ్చి ఓ దేవుడా.
తల్లి కన్నల్ల వాడే నారాయణ,
తల్లి కళ్ళగన వాడే నారాయణ.
అచ్చపోయే ప్రాణాలు కాబట్టరా.
ఆ వచ్చిపోయే ప్రాణాలు కాబట్టనా.
గడియకో గంటకో ప్రాణం వేడల చూడుండి అమ్మలారో, దేవుడు నోట మాట రానియడు. చచ్చిపోయేటోళ్ళ ముఖం చూడుండ్రి, కళ్ళ పండి నీళ్ళు వస్తాయి, నోటి గుండా వస్తుంది, నాలుక మందం చేస్తాడు దేవుడు. మీరు ఏదో మాట్లాడనన్న ఉన్నా కానీ ఆ దేవుడు నోట మాట రానియడావా. అయ్యో అన్నం తినేటి తల్లి
అన్నం తినేటి తల్లి హైమవాది.
అయ్యో తినేటి అన్నమైనా
ఆ తినేటి అన్నమైన అవలాల.
బందకల్ల పెట్టినది ఏమవారు
ఇక బంధుకలా పెట్టినది హైమవాదో.
తల్లి గిరగిర ఉరికి వచ్చింది ఓ దేవుడా,
అయ్యో గిదగీద వరకు వచ్చి ఓ దేవుడా.
తొట్టలున్న బిడ్డ కూడా నారాయణ,
ఆ తొట్టెన్న బిడ్డను నారాయణ.
బిడ్డ ఒక చూసే హైమావతి,
ఆ బిడ్డ మోకాము చూసే హైమావతి.
నా బిడ్డ నా బిడ్డ దేవిక రాణి,
నా బిడ్డరావు కన్న బిడ్డ నా బిడ్డ,
నా బిడ్డ రావు కన్న బిడ్డ, నా బిడ్డ
నా బిడ్డరావు కన్న బిడ్డ నా బిడ్డ,
ఎంత మోసమాయ బిడ్డ, నా బిడ్డ
ఎంత మోసమాయ బిడ్డ నా బిడ్డ,
ఎంత మోసమాయ బిడ్డ, నా బిడ్డ
అయ్యో ఎంత మోసమాయ బిడ్డ నా బిడ్డ,
9 మాసాలు మోసి నా బిడ్డ,
నిన్ను 9 మాసాలు మోసి నా బిడ్డ,
నిన్ను గుల్లడు వేగుళ్ళ బంగారమా,
నిన్ను గుల్లడవే కన్నా బంగారమా,
గురిగడు అంటుకొని నా బిడ్డ,
ఇయ గురిగడు అందుకొని నా బిడ్డ,
నిన్ను సాదుకునే బాగిలేదే నా బిడ్డ,
నిన్ను సాదుకునే బాకి లేదే నా బిడ్డ,
నిన్ను పెంచుకునే బాగిలేదే బంగారమా,
నిన్ను పెంచుకునే బాకి లేదే బంగారమా,
బిడ్డ రావే బిడ్డ, బిడ్డ దేవి కమ్మా,
బిడ్డ రావే బిడ్డ, బిడ్డ దేవి కమ్మా,
నిన్ను కన్నా బిడ్డ నా బిడ్డ, నిన్ను కన్నా గాని రాజగానాలేదు,
నిన్ను కన్నా గాని రాజగానా లేదు,
కానీ భూమి వేసి నా బిడ్డ, కానీ భూమి వేసి కష్టమేమి బిడ్డ,
నీ కానీ భూమి చేసి కష్టమేమి బిడ్డ,
కష్టమేమి బిడ్డ నేను చూడాలానే,
నీ కష్టమేమి బిడ్డ నేను చూడాలనే,
నీ సుఖమేమి బిడ్డ నా బిడ్డ, సుఖమేమి బిడ్డ నేను అడగారాను,
సుఖమేమి బిడ్డ నేను అడగాలనే,
తల్లి లేని పిల్లలంటే నా బిడ్డ,
బిడ్డ తల్లి లేని పిల్లలంటే నా బిడ్డ.
అయ్యో తంగ.